హాయ్ ఫ్రెండ్స్, అక్షయ్ అయితే ప్రణతికి బలవంతంగా పెళ్లి చేయడానికి తీసుకొస్తాడు. ఇంకా అక్షయ్ పల్లవికి శ్రేయకి చెప్తాడు, తీసుకెళ్ళండి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టండి అని. ప్రణతి అన్నయ్య వద్దు, అన్నయ్య వద్దు అంటూ ఉంటుంది. చెప్పిన మాట వినకపోతే బలవంతంగానైనా నీ మెడలో తాళి కట్టిస్తాను అంటాడు అక్షయ్ ప్రణతితో. ఇంకా పల్లవి శ్రేయ ప్రణతిని బలవంతంగా పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. వదలండి ప్లీజ్ వదిన అంటూ ఉంటుంది ప్రణతి. నేను ఇష్టపడిన వాడితో పెళ్లి జరిపిస్తానని నాకు మాటిచ్చావు, మరిచిపోయావా అన్నయ్య అంటుంది ప్రణతి. మంత్రాలు పెళ్ళి అయిన తర్వాత చదువుకోవచ్చు, కానీ ముందు తాళి కట్టే కార్యక్రమం చూడండి అంటాడు అక్షయ్. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న చాలా సంబరపడిపోతూ ఉంటారు పెళ్లి జరుగుతూ ఉంది అని. ఇంకా మాంగళ్యధారణ కానివ్వండి అంటాడు పూజారి గారు. ఇంకా ఆ పెళ్లి కొడుకు ప్రణతి మెడలో బలవంతంగా తాళి కడుతూ ఉంటాడు. ప్రణతి వద్దు అంటూ విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే అవని వాళ్ళు అందరూ వస్తారు. ఆగండి అంటుంది అవని. ప్రణతి పరుగున వెళ్ళి అవనిని హగ్ చేసుకొని ఏడుస్తుంది. ప్రణతి పెండ్లి ఆ అబ్బాయితో జరిగి తీరాల్సిందే అంటాడు అక్షయ్. కమల్ అక్షయ్తో గొడవ పడుతూ ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విడిపిస్తూ ఉంటారు. అప్పుడే పార్వతి వచ్చి ఆపండి అంటుంది. ఇంకా పెండ్లి కొడుకు వాళ్ళను తిడుతుంది, ఇంత మోసం చేస్తారా అని. మాలాంటి పెద్ద మనుషుల్ని ఇలా అవమానిస్తారా అంటాడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న. నోర్ముయ్, మిమ్మల్ని ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తాను అంటుంది పార్వతి. దాంతో పల్లవి, శ్రేయ, అక్షయ్ షాక్ అవుతారు. అవనితో పాటు అందరూ ఆశ్చర్యపోతారు పార్వతి అలా అనేసరికి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.